పంద్రా ఆగస్టు ముఖ్యమంత్రి గారు మీడియా సాక్షిగా రైతు రుణమాఫీ విషయంలో పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఇతర కాంగ్రెస్ మంత్రులు కూడా పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఇది ఎట్లుందంటే, పరీక్ష రాసిన వాడే పత్రాన్ని దిద్దుకొని వందకు వంద మార్కులు వేసుకొని చప్పట్లు కొట్టినట్టుంది ఇది. ఈ రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల మంది రైతులుంటే పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చి అందరికీ రుణమాఫీ అయిపోయిందని చెప్పి వాళ్లకు వాళ్ళే ప్రకటనలు చేయడం, వాళ్లకు వాళ్ళే ప్రశంసించుకోవడం, వాళ్లకు వాళ్ళే సంబరాలు చేసుకోవడం. కానీ క్షేత్రస్థాయిలో ఇలా అరవై నాలుగు లక్షలకు పైగా రైతులు స్వల్పకాలిక వ్యవసాయ రుణాలు తీసుకుంటే ఇలా అరవై శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదు అనేది నిష్ఠూరమైనటువంటి సత్యం. అరవై శాతం మంది రైతులకు ఇలా రుణమాఫీ ప్రశ్నార్థకమైనటువంటి నేపథ్యంలో చిట్ట చివరి రైతుకు కూడా రైతు రుణమాఫీ అందేదాకా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రైతుల పక్షాన పోరాడాలని నిర్ణయం చేసింది. ఇప్పటికే దాదాపు ఇరవై జిల్లాల్లో బీజేపీ రచ్చబండ కార్యక్రమాన్ని పెడితే క్షేత్రస్థాయిలో అనేక మంది రైతులు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని నిండా ముంచింది, మమ్మల్ని మోసం చేసింది, మాకు రుణమాఫీ అందలేదని చెప్పి ఫిర్యాదులు ఇస్తా ఉంటే మరి ఒక పక్క కాంగ్రెస్ నాయకులు ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు, మేము రైతు రుణమాఫీ చేసాం, అందరికీ అందింది, బీజేపీ నాయకులు అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తున్నారని. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలను మీరు ఏ నాయకునైనా ఎక్కడైనా భారతీయ జనతా పార్టీ నిర్వహించేటువంటి రచ్చబండకు మేము స్వాగతం చెప్తా ఉన్నాం, మేము ఆహ్వానిస్తా ఉన్నాం. రైతుల మధ్యలోనే రుణమాఫీ సంగతి ఏందో తేల్చుకుందాం రాండి. భట్టి విక్రమార్క గారు వస్తారా, తుమ్మల నాగేశ్వరరావు గారు వస్తారా, ఏ మంత్రి వస్తాడో రాండి, మీకు నచ్చిన గ్రామం పెడదాం. రేవంత్ రెడ్డి గారి సొంత ఊరు కొండారెడ్డి పల్లెలో కూడా భారతీయ జనతా పార్టీ రచ్చబండ పెట్టడానికి సిద్ధంగా ఉంది, రండి. ఎంతమంది రైతులకు మీరు రుణమాఫీ చేశారో రచ్చబండ దగ్గరే తేల్చుకుందాం. భారతీయ జనతా పార్టీ మరి నిజాలు చెప్తా ఉందా, కాంగ్రెస్ పార్టీ నిజాలు చెప్తా ఉందా? ఇప్పటికైనా ఇలా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.